శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు తప్పకుండా కొన్ని వస్తువులు తీసుకెళ్ళాలి. అవేంటో తెలుసుకుందాము. శక్తి స్వరూపమైన అమ్మవారు వివిధ రూపాల్లో కొలువై ఉంటుంది. మన కుటుంబంపై అమ్మవారి అనుగ్రహం ఉంటే మన కుటుంబం అంతా చల్లగా ఉంటుంది. చాలామంది అమ్మవారి దేవాలయాలకు వెళ్తూ ఉంటారు. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళేటప్పుడు దేవునికి కొబ్బరికాయను తీసుకెళ్తాము. అయితే అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు అమ్మవారికి ఇష్టమైన కొన్ని వస్తువులను తీసుకెళ్తే ఇక మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. మీ ఇంటికి అమ్మవారు రక్షణగా ఉంటుంది. మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు అమ్మవారికి ఎలాంటి వస్తువులు సమర్పిస్తే ఎలాంటి శుభ ఫలితాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ చేసి ప్రతి ఒక్కరూ కూడా శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ప్రతి ఊరిలో గ్రామదేవతలు ఉంటారు. గ్రామదేవతలను పూజించిన వారికి ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా జీవితాంతం భోగభాగ్యాలను అనుభవిస్తారు. నిమ్మకాయ అంటేనే అమ్మవారికి ప్రీతికరమైనది. కాబట్టి అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు నిమ్మకాయలను తప్పకుండా తీసుకువెళ్ళండి. నిమ్మకాయలను అమ్మవారికి సమర్పిస్తే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. శత్రువుల పీడ తగ్గి విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో లాభాలు చేకూరుతాయి. నిమ్మకాయ దండను అమ్మవారి మెడలో వేస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే నిమ్మకాయకు పూజ చేయించి ఆ నిమ్మకాయను మీ బీరువాలో పెట్టుకుంటే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు కనీసం ఐదు నిమ్మకాయలను తీసుకువెళ్ళండి. ఇక నిమ్మకాయ దీపానికి చాలా శక్తి ఉంటుంది కాబట్టి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు ఒక నిమ్మకాయను అడ్డంగా కోసి నిమ్మకాయలో ఉన్న గుజ్జు మొత్తం తీసేసి అందులో ఆవు నెయ్యి పోసి నిమ్మకాయ బద్దలో దీపారాధన చేయండి. అమ్మవారి దయ దేవాలయంలో నిమ్మ దీపాలు వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వెంటనే లభిస్తుంది. ఇక విపరీతమైన నరదిష్టి సమస్యలతో బాధపడేవారు ఏడు నిమ్మకాయలు అలాగే నాలుగు పచ్చిమిరపకాయలను దారానికి గుచ్చి మీ ఇంటి గుమ్మాని ముందు పెట్టుకోండి. భయంకరమైన నరదిష్టి సమస్యలు తీరిపోతాయి. పసుపు కుంకుమలు అమ్మవారి స్వరూపాలు కాబట్టి అమ్మవారికి పసుపు కుంకుమలను సమర్పిస్తే మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. పసుపు కుంకుమలు లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి కాబట్టి అమ్మవారికి పసుపు కుంకుమలను సమర్పిస్తే విపరీతమైన ధనప్రాప్తి మీ ఇంటికి వరిస్తుంది. అలాగే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. అమ్మవారి విగ్రహానికి పసుపు కుంకుమలతో అభిషేకం చేస్తే మీ కుటుంబం ఆయురారోగ్యాలు కలుగుతాయి. ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమ పూజ చేస్తే దారిద్ర బాధలన్నీ తొలగిపోయి ధనలాభం కలుగుతుంది. వివాహ సమస్యలు, సంతాన సమస్యలన్నీ తొలగిపోతాయి. అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన నైవేద్యాలలో బెల్లం పొంగల్ ఒకటి. కాబట్టి అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు పాలతో చేసిన బెల్లం పొంగల్ని తీసుకెళ్ళి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. పొంగలిని అమ్మవారికి నివేదిస్తే మీకు ఎన్ని కష్టాలున్నా వెంటనే తీరిపోతాయి. మీ కుటుంబానికి ఐశ్వర్యం వరిస్తుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. వివాహం కాని వారికి త్వరగా వివాహం కుదురుతుంది. అలాగే అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఎరుపు రంగులో ఉన్న గులాబీ పువ్వులను లేదా తామర పువ్వులను తప్పనిసరిగా తీసుకువెళ్ళాలి. గులాబీ పూలు అలాగే తామర పువ్వులు అమ్మవారికి ప్రీతికరమైనవి. భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడుతుంటే అమ్మవారికి గులాబీలను సమర్పించండి. దంపతుల మధ్య కలహాలు తగ్గి ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇక తామర పువ్వులు ఐశ్వర్యానికి సంకేతం. కాబట్టి అమ్మవారికి తామర పువ్వులను సమర్పిస్తే కుటుంబంలో డబ్బు సమస్యలు తగ్గుతాయి. అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. వ్యాపారంలో అధిక లాభాలు కలుగుతాయి. సంతానం లేని దంపతులు పదకొండు తామర పువ్వులతో లక్ష్మీదేవిని పూజించండి. ఇక అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన వాటిలో మట్టి గాజులు ఒకటి. అమ్మవారు స్త్రీశక్తికి గాజులు మూలం. కాబట్టి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు మట్టి గాజులను అమ్మవారికి సమర్పిస్తే అమ్మవారు త్వరగా ప్రసన్నమై కోరిన కోరికలను వెంటనే తీర్చేస్తుంది. అమ్మవారికి మట్టి గాజులు సమర్పిస్తే స్త్రీలకు సౌభాగ్యం వృద్ధి చెందుతుంది. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. ఎరుపు రంగు గాజులను అమ్మవారికి సమర్పిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయి. అలాగే కుటుంబ సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే ఆకుపచ్చ రంగు గాజులను సమర్పిస్తే వ్యాపారంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. అదేవిధంగా మీ పూజా గదిలో ఉన్న అమ్మవారి పటానికి గాజుల మాలతో అలంకరణ చెయ్యండి. ఇంటికి వచ్చిన ముత్తైదువులకు దానం చెయ్యండి. ఇది మీ సౌభాగ్యాన్ని పెంచుతుంది. ఒక ఇక కొబ్బరికాయలు త్రిమూర్తులకు కొలువై ఉంటారు. లక్ష్మీదేవికి కొబ్బరికాయ ప్రీతికరమైనది. లక్ష్మీదేవితో పాటుగా కొబ్బరికాయ కూడా జన్మించిందట. కాబట్టి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళేటప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకువెళ్ళండి. మీ మనసులోని కోరికలన్నీ తక్షణమే నెరవేరుతాయి. అలాగే కొబ్బరి నీటితో అమ్మవారికి అభిషేకం చేస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అదేవిధంగా అమ్మవారికి దేవాలయానికి వెళ్ళేటప్పుడు దానిమ్మ పండ్లను కానీ అరటి పండ్లను కానీ సమర్పించడం అత్యంత పుణ్యప్రదమైన ఆచారం. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు అమ్మవారికి దానిమ్మ పండ్లను నివేదించి ఆ పండును ప్రసాదంగా తింటే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు అమ్మవారికి ఐదు అరటి పండ్లను సమర్పించండి. మీ పనుల్లో ఎలాంటి ఆటంకాలు ఏర్పడకుండా ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు. అదేవిధంగా ప్రతి శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు అమ్మవారికి అరటి పండును నివేదించండి. ఇక అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన వాటిలో ఎరుపు రంగు వస్త్రాలు ఒకటి. కాబట్టి మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలంటే ఎరుపు రంగు చీరను అమ్మవారికి సమర్పించండి. ఎరుపు రంగు అపారమైన శక్తికి చిహ్నం. భక్తి శ్రద్ధలతో అమ్మవారికి చీరను సమర్పిస్తే కోరిన కోర్కెలన్నీ తప్పక నెరవేరుతాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి అమ్మవారికి తులసి మాలను సమర్పిస్తే విశేషమైన పుణ్యఫలితం కలుగుతుంది. విష్ణుమూర్తికి ప్రీతికరమైన తులసిని అమ్మవారికి సమర్పిస్తే వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. ఇక దేవాలయానికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ప్రదక్షిణాలు చేయాలి. మీ మనసులో ఏదైనా కోరికలు ఉంటే అమ్మవారికి పదకొండు ప్రదక్షిణాలు చేయండి. మీ కోరిక వెంటనే నెరవేరుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ మాత్రే నమః.